Hello friends, today recipe నిప్పట్ట masala. ఇది ఈవినింగ్ స్నాక్కి చాలా ఇష్టంగా పిల్లలు కానీ పెద్దలు కానీ చాలా ఇష్టంగా తింటారు. దీన్ని చాలా సులువుగా ఈజీగా ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. చిన్న సైజు నిప్పట్టలు తీసుకోవాలి. తర్వాత ఆనియన్స్ 2 కట్ చేసుకోవాలి, ఇలా చిన్నగా కట్ చేసుకోవాలి. క్యారెట్ ఒకటి తురుముకోవాలి. వేయించిన పల్లీలు కొద్దిగా, కట్ చేసుకున్నటువంటి కొత్తిమీర, మిక్చరు వేసుకోవాలి. ఇది పచ్చిమిరపకాయల కారము, ఉప్పు, పచ్చిమిరపకాయలు వేసి మిక్సీకి నున్నగా ఇలా పేస్ట్ లాగా పట్టుకోవాలి. ఫ్రెండ్స్, మొదట నిప్పట్లు ఇలా అన్నీ ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలా నిప్పట్టకంతా పచ్చిమిరపకాయల పేస్ట్ని ఇలా అంతా పైన అప్లై చేసుకోవాలి. తర్వాత ముందుగా కట్ చేసుకున్నటువంటి ఆనియన్స్ని ఇలా వేసుకోవాలి. కొద్ది కొద్దిగా ఒక్కొక్క దాని మీద వేసుకోవాలి. ఇలా ఆనియన్స్ వేసుకున్న తర్వాత ఒక్కొక్క దాని మీద ఒక్కొక్క టమోటా చిన్న ముక్కలని ఇలా అన్నిటి మీద పెట్టుకోవాలి. నిప్పట్ల మీద సన్నగా తురుముకున్నటువంటి క్యారెట్ తురుమును ప్రతి ఒక్క నిప్పట్ట మీద ఇలా మనము అప్లై చేసుకోవాలి. ఈ విధంగా ప్రతి ఒక్క నిప్పట్ట మీద క్యారెట్ తురుమును ఇలా అంతా అప్లై చేసుకోవాలి. ఇప్పుడు చిన్నగా కట్ చేసుకున్నటువంటి కొత్తిమీరని ప్రతి ఒక్క దాని మీద, ప్రతి ఒక్క నిప్పట్ట మీద ఇలా వేసుకోవాలి. వేయించిన పల్లీలని ఇందులోకి వేసుకోవాలి. నిప్పట్ట పైన వేసుకోవాలి. ఇప్పుడు మిక్చరు నిప్పట్ట మీద ఇలా పైన మిక్చర్ వేసుకోవాలి.
చూడండి, నిప్పట్ట మసాలా రెడీ అయింది. చాలా టేస్టీగా ఉంటుంది. నిప్పట్ట, పచ్చిమిరపకాయలు వేసింటాము, క్యారెట్, కొత్తిమీర, శనగ్గింజలు, మిక్చరు ఇవన్నీ కలిపి వేసింటాము. చాలా చాలా ఎమ్మీగా టేస్టీగా ఉంటుంది. ఈ ఈవినింగ్ పూట మనమందరూ ఫ్యామిలీ అందరూ ఉన్నప్పుడు మనమందరం తినేదానికి ఇలా చేసుకోవచ్చు. పిల్లలు స్కూల్ నుండి వస్తానట్లే ఇలా నిప్పట్ట మసాలా చేసి పెట్టారంటే పిల్లలు చాలా ఇష్టంగా తినేస్తారు. ప్లేట్లో పెట్టినామనుకోండి, ఇలా చూడండి, పిల్లలు ఒక్కొక్కటే తినేస్తారు, ప్లేట్ మొత్తం ఖాళీ చేస్తారు. మీరు కూడా మీ ఇంట్లో ఈ విధంగా నిప్పట్ట మసాలా చేసుకోండి ఫ్రెండ్స్. చాలా ఎమ్మీ ఎమ్మీగా ఉంటుంది, చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. చూడండి, నిప్పట్ట మా పిల్లలు ఇద్దరు తినేస్తున్నారు నిప్పట్టలు. అంత టేస్టీగా ఉంటుంది. బయట తీసుకోకుండా మనం ఇంట్లోనే ఈ విధంగా ప్రిపేర్ చేసుకోవచ్చు. బంధువులు వచ్చినప్పుడు చేసుకున్నాం అనుకో, మనము ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.